మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఇరు దేశాలు పరస్పర దాడుల నేపథ్యంలో పశ్చిమాసియా రణరంగంగా మారింది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో ఎంట్రీ ఇవ్వడానికి అమెరికా సన్నద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో అమెరికా జోక్యంపైన చైనా మండిపడింది. బలప్రయోగం చేయవద్దని అమెరికాకి వార్నింగ్ ఇచ్చింది. ఇరాన్పై ఇజ్రాయెల్ సైనిక దాడులకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మద్దతు ఇచ్చారు. అలాగే రాజీకి రావాలని ఇరాన్ను ఆయన హెచ్చరించారు. ఈ నేపథ్యంలో చైనా స్పందించింది. చైనా నుంచి ఇరాన్కు బోయింగ్ 747 విమానాలు వెళ్తున్నట్లు తెలుస్తోంది. ఇరాన్కు యుద్ధంలో చైనా సహాయం చేస్తుందని అంటున్నారు. జూన్ 14 తర్వాత చైనా నుంచి ఇరాన్కు 5 బోయింగ్లు వెళ్లాయని ఫ్లైట్ రాడర్లు చూపిస్తోంది. వాటితో పాటు మిస్టరీ ట్రాన్స్పోర్ట్ విమానాలు కూడా ఇరాన్కు ప్రయాణిస్తున్నట్లు తెలుస్తోంది. కజకిస్తాన్లోని దక్షిణాన ఉజ్బెకిస్తాన్, తుర్కెమెనిస్తాన్ వైపు నుండి ప్రయాణించాయని, ఆపై ఇరాన్ను సమీపించాక రాడర్ ఆగిపోయిందని చెబుతున్నారు. ఈ విమానాలకు గమ్యస్థానం లక్సెంబర్గ్ అయినప్పటికీ అవి అక్కడికి చేరినట్టుగా కనిపించడం లేదని ఫాక్స్ న్యూస్ చెబుతోంది. చైనా నుంచి వెళ్లిన ఫ్లైట్లు సాధారణంగా రవాణాకు ఉపయోగిస్తారని చెబుతున్నారు. ఇరాన్కు చైనా ఎప్పటి నుంచో మిత్రదేశం. అందుకే ఇప్పుడు దానికి హెల్ప్ చేయడానికి డ్రాగన్ కంట్రీ ప్రయత్నిస్తుందని అంటున్నారు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల మధ్య చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఫోన్ సంభాషణ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గురువారం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కొనసాగుతున్న సంఘర్షణలపైన ట్రంప్, పుతిన్ చర్చించారు. ఇరువురు నేతలు ఇరాన్ పైన ఇజ్రాయెల్ వైమానిక దాడులను ఖండించారు. ఇజ్రాయెల్ చర్యలు ఐక్యరాజ్య సమితి చార్టర్, అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘిస్తున్నాయని ఆరోపించారు. ఇరాన్ అణు కార్యక్రమం సహా ప్రస్తుత సమస్యలకు సైనిక పరిష్కారాలు లేవని, రాజకీయం దౌత్య మార్గాల ద్వారా పరిష్కారం సాధించవలసిన అవసరం ఉందంటున్నారు ఇరువురు నేతలు. ఇరాన్ పైన అమెరికా సైనిక చర్య ప్రమాదకరమని రష్యా హెచ్చరించింది. దేశ ప్రజలు దృఢంగా ఉండాలని ఇరాన్లోని సుప్రీం లీడర్ ఖమేనీ పిలుపునిచ్చారు. శత్రువుల బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని ఆయన తేల్చి చెప్పారు. అదీకాక ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య చర్చలకు తాను ప్రయత్నిస్తానని రష్యా దేశాధ్యక్షుడు పుతిన్ ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో ఇజ్రాయెల్కు అమెరికా మద్దతుగా నిలిచిన నేపథ్యంలో ఇరాన్కు విశ్వసనీయ మిత్రదేశంగా ఉన్న ఉత్తర కొరియా ఇరాన్కు మద్దతు తెలిపింది. 1973 నుంచి ఇరాన్ ఉత్తర కొరియాల మధ్య సత్సంబంధాలు ఉన్నాయి. ఆయుధ అణు కార్యక్రమాల వల్ల అమెరికా మరియు పాశ్చాత్య దేశాల నుండి ఆంక్షలను ఎదుర్కొన్న 1973 నాటి నుంచి ఇరాన్ ఉత్తర కొరియాలు సన్నిహిత సంబంధాలను కొనసాగిస్తున్నాయి. ప్రస్తుతం ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇజ్రాయెల్ సైనిక దాడి తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య వివాదం కొత్త పుంతలు తొక్కింది. మరోవైపు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ప్రపంచంలో మరో రెండు దేశాల మధ్య యుద్ధం మొదలైంది. ఉత్తర కొరియా గురువారం తమ దేశం పైన 10 మిసైల్స్ ప్రయోగించిందని దక్షిణ కొరియా తెలిపింది. ఉత్తర కొరియా రాజధాని ప్యోంగ్యాంగ్ సమీపంలోని సునాన్ నుంచి డజన్ల కొద్ది రాకెట్లతో విరుచుకుపడిందని దక్షిణ కొరియా సైన్యం తెలిపింది. స్వల్ప శ్రేణి బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసిందని ఆ దేశ అధికారిక వర్గాలు తెలిపాయి. గురువారం ఉదయం ఈ దాడులు జరిగినట్లు తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.